రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్మిక పక్షపాతి అని వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పూనూరు గౌతమ్ రెడ్డి కొనియాడారు. కార్మికుల సంక్షేమానికి విశేష కృషి చేయడంతో పాటు వాహనమిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు గడిచిన ఐదేళ్లలో యాభై వేల రూపాయల నగదును వారి ఖాతాల్లో జమ చేయటం జరిగిందని గుర్తు చేశారు. ప్రమాద బీమా సౌకర్యం రెట్టింపుతో పాటు కొత్త వాహనాల కొనుగోళ్లపై పన్నును తగ్గించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. గత ప్రభుత్వాలు కార్మిక సంక్షేమాన్ని గాలికి వదిలేశాయంటూ మండిపడ్డారు.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా భవానీపురంలోని వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి షేక్ ఆసిఫ్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ పతాకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు విశ్వనాథ రవితో పాటు వైకాపా పశ్చిమ శాసనసభ అభ్యర్థి షేక్ ఆసిఫ్, బీసీ నాయకులు లాకా వెంగళరావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా తొలుత వైఎస్ఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించడం జరుగుగా, ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన నేతలు అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో పద్దెనిమిది గంటల పని విధానాన్ని నిరసిస్తూ కార్మికులు కదం తొక్కిన నేపథ్యంలో ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేస్తూ నిర్ణయం తీసుకున్న నాటి నుండి మేడే వేడుకలు విశ్వవ్యాప్తంగా అయ్యాయని గుర్తు చేశారు. ఆనాటి నుండి ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేస్తూ కార్మిక సంక్షేమానికి పారిశ్రామిక ప్రభుత్వ వర్గాలు కృషి చేస్తున్నాయని అన్నారు. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం కార్మిక సంక్షేమానికి కట్టుబడి ఉందని గుర్తు చేశారు. కార్మిక పక్షపాతిగా సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు వాహనమిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదివేలు చొప్పున గడిచిన ఐదేళ్లలో యాభై వేల రూపాయలు నగదును వారి ఖాతాల్లో జమ చేయడం జరిగిందని గుర్తు చేశారు. రానున్న కాలంలో మరలా తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ నగదును రెట్టింపు చేయనున్నట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నట్లు తెలియజేశారు. గత ప్రభుత్వాలు కార్మికులను ఓటు బ్యాంకుగా వాడుకున్నాయంటూ ధ్వజమెత్తారు. ఎన్డీఏ కూటమి తన మేనిఫెస్టోలో ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మహిళలకు కల్పిస్తూ పేర్కొనడం ఆయన తప్పుపట్టారు. పొరుగు రాష్ట్రం ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో ఆటో డ్రైవర్లు వీధిన పడ్డారని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరలా జగన్ ప్రభుత్వానికి సుపరిపాలన అందించే అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ జరుపుకునేటువంటి పండగ దినం, పర్వదినం మే దినోత్సవం. ఈ మే దినోత్సవం సందర్భంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క పోరాటం, పని దినాలు తగ్గించాలని జరిగినటువంటి ఇరవై గంటల రోజులో ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు పని చేయించుకునేటువంటి పద్ధతి ఉంటే దాన్ని తపాలు వారీగా తగ్గించుకుంటూ రావటం అనేది జరిగింది. ఈ రోజున ఈ పని గంటల విధానమే తీసుకొచ్చి ఎనిమిది గంటలు తీసుకురావటం అనేటువంటి జరిగింది. అయినప్పటికీ కూడా కార్మిక వర్గానికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి అనేటువంటి కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. కానీ మహాత్ముడు మనందరి దేవుడిగా ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం నుంచి ఒక మార్పు అనేటువంటిది రావటం అనేటువంటి జరిగింది కార్మిక వర్గానికి. దానిలో భాగంగానే ఇవాళ ఉండేటువంటి దీంట్లో ఈ రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక వర్గంలో పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వాలి అని అమ్మకి పదిహేను వేల రూపాయలు చొప్పున అమ్మఒడి ద్వారా వారి కార్మికుల పిల్లల్ని చదివించేటువంటి దానికి ఉపాధి సౌకర్యం కల్పించడం జరిగింది. అదే పద్ధతిలో ఆరోగ్యాన్ని బాగు చేయాలని ఆరోగ్యానికి ఒక భరోసా కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి చెప్పాలి. ఎవరిదైనా ప్రమాదవశాత్తు కార్మికుడు చనిపోతే గతంలో ఆరాకొరాగా ఇచ్చేటువంటి దాన్ని డైరెక్ట్గా ఐదు లక్షల రూపాయలు చేయటం అనేటువంటి జరిగింది. మరలా అయినా నిన్న మేనిఫెస్టోలో దాన్ని పది లక్షల చే వరకు చేస్తామనేటువంటి చెప్పడం జరిగింది. ఏదైనా అంగవైకల్యం కానీ ఆరోగ్యం కానీ బాగోపోయినటువంటి పరిస్థితిలో వారిని శాశ్వతంగా ప్రతి పెన్షన్ ఇచ్చేటువంటి పద్ధతి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం అనేది జరిగింది. రోజుకి రెండు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున మినిమంగా మ్యాక్సిమంగా ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఆ కార్మికుడికి అందజేయాలనేటువంటిది తీసుకోవడం అనేటువంటి జరిగింది. మ్యారేజెస్ జరిగితే వాళ్ళ ఇళ్లలో, కార్మికుల ఇళ్లలో ఇరవై వేలు గతంలో ప్రభుత్వంలో ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు నలభై వేల రూపాయలు ఇచ్చి ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇదే కాదండి, ఇవాళ ఉండేటువంటి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి విధానాల్లో ముఖ్యంగా కార్మిక వర్గానికి పెద్దపీట వేశారనేటువంటి దానికి తాత్కారణమే మున్సిపల్ కార్మికులు పడుతున్న మనం విసర్జించేటువంటి మలమూత్రాలను తీసి బయట పారవేసేటువంటి మున్సిపల్ కార్మికులందరికీ కూడా వారి యొక్క బాధలను తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు వేల రూపాయలు ఇవాళ కార్మిక వర్గానికి అందజేయడం జరిగింది.
మేడే కార్మికుల దినోత్సవం. మరి కార్మికుల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు విశ్వనాథ్ రవి గారు, అలాగే మా ఆటో కార్మిక కార్మికులందరూ రావడం జరిగింది ఈ కార్యక్రమానికి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో వాహనమిత్ర ద్వారా అనేక వసతులు కల్పించి మరి ఆటో వర్కర్స్ యూనియన్ అందరికీ కూడా అన్ని విధాలుగా ఆదుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి మేనిఫెస్టోలో పొందుపరిచి వాహనమిత్ర ద్వారా పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా, అలాగే వారికి అనవల కారణాల వల్ల ఏదైనా జరిగితే వాళ్ళకి బీమా పథకం సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. మరి ఇన్ని విధాలుగా ఆదుకుంటున్న ప్రభుత్వానికి మీరందరూ అండగా ఉండాలి. ఏదైతే అవసరాలకు అనుగుణంగా పొందుపరిచిన మేనిఫెస్టోని కూడా చాలా చక్కగా రూపొందించడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందిస్తున్నారు. మరి అలాగే కార్మికులకు ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. అలాగే జగనన్న జగనన్న ప్రతి అనుదినం కార్మికుల కోసం ఏదైతే ఏం చేస్తే బాగుంటుంది, ఎలాగైతే బాగుంటుంది అని చెప్పేసి కార్మికుల కోసం ఎన్ని ఎన్ని వేళలా పాటుపడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే కార్మికుల కోసం పెద్దపీట వేసి తప్పకుండా కార్మికులకు అండగా ఉంటుంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి తద్వారా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. జగనన్న ఆశీస్సులతో మీ అందరి ఆశీర్వాదం కావాలి. అలాగే మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.